హాయ్ హలో అండి, ఈరోజు ఎర్లీ మార్నింగే లేచాను. అసలు ఎందుకు అనుకుంటున్నారు కదా, ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం, మొదటి శుక్రవారం కదా. ఎలాగో మా husband ఉన్నారు కదా, పూజ చేసేద్దామని అయితే ఎర్లీ మార్నింగే లేచాను. నైట్ అయితే శనగపప్పు నానబెట్టేసుకున్నాను అనమాట. ఆ శనగపప్పు నేను రుబ్బేసి ఇలా కుడుముల్లా ఫస్ట్ పెట్టేసుకొని తర్వాత శనగపప్పు బూర్లు, ఇంకో సైడ్ అయితే పులిహోర కోసం అలా పెట్టుకున్నాను. ఇంక పొద్దున్నే లేచాను, పిల్లలు కూడా లేపాలి, నాకు కూడా స్కూల్ ఉంది. ఈ రోజు మొత్తం అయితే ఉండను, ఇంకా 10 o'clock వరకు ఉంటాను కాబట్టి ఎలా పూజ చేసి ఎలా రెడీ అవుతాను ఏంటి అనేది video మొత్తం ఉంటుంది. సో చూసేయండి తప్పకుండా. ఇంకెక్కడైతే ఒక గ్యాస్ మీద ఒక సైడ్ అయితే ఇలా పులిహోర అవుతుంది, ఇంకో సైడ్ అయితే కుడుములు అనమాట. ఈ రెండు చేసిన తర్వాత దాన్ని విడగొట్టి చాలా పెద్ద ప్రాసెస్ అండి, అందుకే పొద్దున్న లేగవలసి అయితే వచ్చింది. ఇంకా పిల్లల్ని అయితే చూద్దాం ఏం చేస్తున్నారు ఏంటి అనేది అయితే. సో వెళ్దాం పదండి. ఇక్కడైతే వాళ్ళు హాయిగా పడుకొని ఉన్నారనమాట. చూడండి, వాళ్ళకి ఇప్పుడు లేపాలి, ఇంకా నా పనులన్నీ అయిన తర్వాత లేపుదాంలే అన్నట్టుగా వాళ్ళ డాడీతో పాటు ముగ్గురు అయితే పడుకొని ఉన్నారు. చాలా చక్కగా ఎర్లీ మార్నింగే నిద్ర వస్తుంది, కానీ ఏం చేస్తాం తప్పదు కదా. అది కూడా నాకు ఈ శ్రావణ శుక్రవారం ఈరోజు కూడా లేచాను. ఇంకా రేపు సాటర్డే కూడా నేను 4 o'clock అయితే లెగాలన్నమాట. లేచి అన్ని పనులు అయితే చేసుకోవాలి. ఇంక ఇక్కడైతే పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్ దోశ అయితే వేస్తాను. ఇంకా నా పూజ అయితే కంటిన్యూ అవుతుందన్నమాట, చూసేయండి. ఇంక ఇక్కడైతే దీపం పెట్టేద్దాం ఫస్ట్ ఆఫ్ ఆల్ అనేసి వంట అయితే అక్కడ నుండి ఆపేసి ఇంకా దీపం అయితే రెడీ చేస్తున్నాను అనమాట. దీపం అయిన తర్వాత ప్రసాదాలు అన్నీ పెట్టచ్చులే, పిల్లలు కూడా వెళ్ళిపోవడానికి టైం అయితే అయిపోతుంది. సో దీపం పెట్టేస్తే వాళ్ళు కూడా నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోతారు అనేసి అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా రోజ్ ఫ్లవర్స్ అనమాట, మా ఇంటి ముందే అవుతాయి, చాలా బాగున్నాయి, చాలా ఎక్కువ కూడా దొరికాయి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట శ్రావణ శుక్రవారం ఇలా చేయడం వల్ల. హడావుడి పొద్దున్నైతే ఇంట్లో చెప్పకండి, అందరి ఇంట్లో కూడా ఇలా ఉంటుంది. మ్యాక్సిమం పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు, డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు చాలా కష్టం పొద్దున్న. లేడీస్కి అయితే మరిన్ని కష్టం అనమాట. అన్నీ చేసి ఇంట్లో అన్నీ చేసి అయితే బయటకు వెళ్ళాలి. సో అది అండి.
పులిహోర అయితే రెడీ అయిపోయింది అనమాట. మా husband ఖాళీ నిమ్మకాయలు పెడతాను అనమాట. ఇక్కడ ఒక సైడ్ అయితే బూరెలు కోసం పాకం అయితే అవుతూ ఉంది. ఇదిగోండి, ఇదైతే ఫ్రై చేయడం కోసం అయిపోతే పూజ చేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోవాలి.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నం శాంతి అగజాన పద్మార్కం గజాన మనుష్యమనేకాంత భక్తానం ఏకదంత పాశమ తొండమునేకదంతమతో వామస్తం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యే సిద్ధిర్భవతు మే సదా శ్రీ ఆంజనేయ ప్రశ్న దివ్యకార్యం. ఓం నమో నారాయణాయ. జై శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ రఘురామ అని పాడుకున్న హనుమా.
ఇంకెక్కడ వచ్చేసి నేను మా హస్బెండ్ కలిసి అయితే పూజ చేసాం, కూర్చున్నాం. ఇంక తర్వాత తనకైతే బొట్టు పెట్టేశాను. బొట్టు పెట్టిన తర్వాత కాలుకైతే నమస్కారం పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇదే కదా ఫస్ట్ టైం హస్బెండ్తో ఉన్నా కాబట్టి అలా చేసేసుకున్నాను. ఇంకా ఆయన లేకపోతే ఒక్కదాన్ని అలా చేసుకుని వెళ్ళాల్సిందే. తను ఉన్నారు కాబట్టి కొంచెం హ్యాపీగా హెల్ప్ఫుల్గా మంచిగా అయ్యిందనమాట. ఫైనల్లీ పూజ అంతా అయిపోయింది అనమాట. హారతి కూడా ఇచ్చేసి ఇంకా ప్రసాదాలు పెట్టేసి ఇంకా నేను తొందరగా డ్రెస్ అయితే మార్చుకొని మళ్ళీ యూనిఫామ్లోనికి అయితే వెళ్ళాలి. చాలా ఎక్కువ టైం అయితే అయిపోయింది, టెన్షన్గా ఉంది, ఇంకేమంటారో ఏంటనేసి. స్కూల్కి అయితే టైంకి వెళ్ళాలి కదా, సో అందుకోసం అయితే ఇంకా రెడీ అయిపోదాం అనేసి తొందర తొందరగా పూజ అయితే చేశాను నాకు వచ్చినట్టు. లాస్ట్ ఇయర్ శ్రావణ శుక్రవారంకి అయితే నేను ఇక్కడే ఉన్నాను. ఇంకా అంతకు ముందు ఇయర్ అయితే ఎగ్జాక్ట్గా నాకు శ్రావణ శుక్రవారం టైంలోనే నా జాబ్ కూడా వచ్చిందనమాట. ఫస్ట్ టైం మా ఇంటికి వెళ్ళేటప్పుడు అలా పూజ చేసుకొని ఇంటి నుండి అయితే బయలుదేరిపోయాము. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే నాకు ఆగస్టులోనే జాబ్ వచ్చింది కాబట్టి ఇంకా చాలా హ్యాపీ.
ఇదిగోండి మా పూజ అయితే సింపుల్గా ఎలా అయితే చేసుకున్నాము. ఎలాగో ఒకలా మాకు వచ్చినట్టు ఇంకా టైం కూడా అయిపోతుంది. సింపుల్గా పులిహార, బూరెలు, ఇంకైతే పాయసం అవుతూ ఉంది. సో అది కూడా పెట్టేసి పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా స్కూల్కి అయితే రెడీ అవ్వాలి. సో అందుకోసం ఇలాగే పూజ చేశాను. ఇంకా ఇంటి దగ్గర ఉంటే ఇంకా కథ చదివి అన్నీ కూడా చేసి బాగా చేసి ఉండడం సో అవ్వదు కాబట్టి అందువల్ల పూజ అయితే సింపుల్గా క్విక్గా ఇలా అయితే అయిపోయింది. నచ్చిందని అయితే అనుకోండి. నచ్చినట్టయితే like, share and subscribe to my channel. కూడా కంప్లీట్ అనమాట. ఇప్పుడైతే స్కూల్కి వెళ్ళాలి. టైం కూడా 9:30 అయిపోయింది. ఇంకా స్పీడ్ స్పీడ్గా బయలుదేరి వెళ్ళాలి. అదిగోండి మా దేవుడు అయితే ఇలా అయిపోయింది. సో ఫైనల్గా బాయ్ బాయ్. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేయాల్సి వస్తుంది. స్కూల్కి అయితే వెళ్ళాలి కదా.
సో ఫైనల్గా రెడీ అయితే అయిపోయింది అనమాట. హెల్మెట్ అనేది అయితే కంపల్సరీ, ఎందుకంటే నా చాలా డిస్టెన్స్ అయితే వెళ్తాం, చాలానే కాదు ఎవరు ఎక్కడికి వెళ్ళినా సరే హెల్మెట్ వేసుకోవడం అనేది చాలా సేఫ్ అనమాట. ఇది అంటే కంపల్సరీ మన ఒక హ్యాబిట్ లాగా అయిపోవాలి హెల్మెట్ వేసుకోవడం, అంతేగాని హెల్మెట్కి అయితే విసిగించకూడదు. నేనైతే డైలీ కంపల్సరీగా పెట్టుకుంటాను. ఇంకా వెళ్ళే ముందు ఇలా దేవుడికైతే నమస్కారం కూడా చేసి వెళ్తాను అనమాట. చాలా ఎక్కువ ట్రాఫిక్గా ఉంటుంది కానీ తప్పదు కదా, ఇంకేం చేస్తాం, వెళ్ళాల్సిందేని. సో ఇదనమాట వీడియో. నచ్చిందని అయితే అనుకోండి, నచ్చినట్టయితే do like, share and subscribe to my channel. Bye bye. మళ్ళీ 4 o'clockకి రావాల్సిందని. ఇప్పుడైతే టైం 9:30 ఎగ్జాక్ట్గా అయింది. సో స్కూల్ కూడా టైం అవ్వకుండా రెడీ అయితే అయిపోయాను. మార్నింగ్ 4 నుండి చూసారు కదా, 9:30 వరకు అయితే నా పనులు అయితే ఇవే అనమాట. మీ ఇంట్లో మీరు ఎలా పనులు ఏంటేంటి చేస్తూ ఉంటారు అనేది అయితే కామెంట్ చేయండి తప్పకుండా. వర్కింగ్ ఉమెన్ లైఫ్ అయితే ఇలాగే ఉంటుంది అనమాట. చెయ్యాలి, వెళ్ళాలి, హడావుడితో పనులన్నీ అవుతాయి. సో ఇంతటితో వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. Bye bye, thank you.